అందరికీ నమస్కారం అండి ఓం నమ శ్రీ వాయ ఓం శ్రీ సాయి రామ్ శ్రీ మాత్రే నమ జూలై నెల ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సోమవారం నాడు వృచ్చుక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఎలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా నేటి పంచాంగం నెల జూలై నెల తేదీ ఇరవై తొమ్మిదో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తేదీ నవమి నక్షత్రం భరణి కరణం తైతలా పక్షం కృష్ణపక్షం యోగం గండ రోజు సోమవారం జన్మరాశి మేషరాశి అభిజిత్ కాలం వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది ధర్మూర్తం పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషం నుండి ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది మరల మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం ఏడు గంటల ఇరవై రెండు నిమిషం నుండి తొమ్మిది గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషం నుండి పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశల తూర్పు అనగా తూర్పుపై ప్రయాణం చేయడం నిసిద్ధం ముందుగా వృచ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగు పాదము జ్యేష్ట నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉంటాయి వృచ్చిక రాశివారికి సోమవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఎప్పుడు మనం చూద్దాం రాశి రాశివారికి సోమవారం నాడు గ్రహచలనం రీత్యా శారీరక అనారోగ్యం నుండి కోలుకునే అవకాశాలు ఉన్నాయి ఈ రోజు కోసం బ్రతకడం వినోదం కోసం విచ్చలవిడిగా ఖర్చు చేయడం అనే మీ స్వభావాన్ని ఒకసారి పరిశీలించుకోండి అవసరమైతే మీ స్నేహితులు ఆదుకుంటారు ఈరోజు మీ ప్రేమ మీరు ఎంత అందమైన పనిచేసారో చూపడానికి వికసిస్తుంది ఇతర దేశాలలో వృత్తిపరమైన సంబంధాలు నెలకొల్పడానికి అద్భుతమైన సమయం ఇది మీరు ప్రవేశించిన ఏ పోటీ అయినా మీకు గల పోటీతత్వం వల్ల గెలుచుకునే వస్తారు ఈ రోజు వైవాహిక జీవితంలోని అత్యంత గొప్ప రోజుల్లో ఒకటిగా మారనున్నది నిరుద్యోగుల ప్రయత్నాలు సఫలమవుతాయి మిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు కుటుంబ సభ్యుల నుండి శుభవార్తలు అందుతాయి వృత్తి వ్యాపారాలలో మరింత అనుకూలంగా సాగుతాయి నూతన వాహనం కొనుగోలు చేస్తారు ఆకస్మిక ధన వస్తు లాభాలు పొందుతారు వృత్తి వ్యాపారాలు సంతృప్తికరంగా సాగుతాయి కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు స్థిరాస్తి వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి సమాజంలో ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి నూతన వాహన యోగము ఉన్నది ఉద్యోగమున అధికారులతో చర్చలు ఫలిస్తాయి కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలు చేసుకుంటారు నూతన ఉత్సాహంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు వృత్తి వ్యాపారాలు సజావంగా సాగుతాయి నూతన గృహ వాహన యోగము ఉన్నది సమాజంలో విశేషమైన ఆదరణ పెరుగుతుంది ప్రముఖులతో పరిచయాలు ఉత్సాహాన్నిస్తాయి వ్యాపార ఉద్యోగాలలో అనుకూల వాతావరణము ఉంటుంది దూర ప్రయాణాలలో నూతన పరిచయాలు కలుగుతాయి స్థిరాస్తి క్రయ విక్రయాలలో నూతన లాభాలు అందుకుంటారు రాజకీయ ప్రముఖుల నుండి సమావేశాలలో ఆహ్వానాలు అందుతాయి చిన్ననాటి మిత్రులతో సఖ్యతగా వ్యవహరిస్తారు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు వ్యాపారాల విస్తరణ ప్రయత్నాలు ఫలిస్తాయి సంఘంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి ఉద్యోగాలలో పదోన్నతులు పెరుగుతాయి విద్యార్థుల కష్టము ఫలిస్తుంది స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు అనుకూలిస్తాయి చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు వ్యాపార ఉద్యోగాల్లో సమస్యలు తొలుగుతాయి చాలా కాలంగా పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు దూరపు బంధువుల నుండి విలువైన సమాచారం సేకరిస్తారు సంతాన విద్య ఉద్యోగ విషయంలో శుభవార్తలు అందుతాయి మితిమీరి తినడం మాని అదుకు బరువు పొందకుండా చూసుకోండి ఆర్థిక నిధులు అకస్మాత్తుగా వచ్చి పడడంతో మీ బిల్లులు తక్షణ ఖర్చులు గడిచిపోతాయి ఈరోజు మీ దగ్గర చెప్పుకోదగిన ధనాన్ని కలిగి ఉంటారు దీనివల్ల మీరు మానసిక శాంతిని పొందుతారు ఇంటి వద్ద లేదా సామాజిక సమావేశ స్థలాలలో రిపేర్ పనులు మిమ్మల్ని వ్యాపకం కల్పించి బిజీగా ఉంచగలదు మీ ప్రేమ మరింత దృఢంగా ఆనందంగా ఉండాలి అనుకుంటే మూడో వ్యక్తి మాటలను నమ్మవద్దు మీ రెజ్యూమ్ని పంపించడానికి లేదా ఇంటర్వ్యూలకి వెళ్ళడానికి మంచి రోజు ఈ రోజు మీరు మీ మేధస్కు పదును పెడతారు చదరంగం గడునుడి వంటి పజిల్ను ఆడితే కొందరు కథ కవిత లేదా భవిష్యత్తు ప్రణాళికలు చేపడతారు ఈరోజు మీ జీవిత భాగస్వాముతో మీరు గొడవ పడతారు కానీ రాత్రి భోజనం సందర్భంగా అది సమస్య పోతుంది బయట జరిగే అవుట్ పార్టీలు ఆహ్లాదకరమైనవి ఈరోజు మిమ్మల్ని మంచి మూడ్లో ఉంచుతాయి మీకున్న ఎక్కువ సుము మొత్తాన్ని సురక్షితమైన చోటు పెట్టండి అది మీకు నమ్మకమైన రీతిలో అధిక మొత్తాలను రాబోయే రోజుల్లో తెచ్చిపెడుతుంది కుటుంబ సభ్యులతో శాంతిపూర్వకమైన మరియు ప్రశాంతమైన రోజును గడపండి ఎవరైనా మిమ్మల్ని సమస్యల పరిష్కారం కోసం కలిస్తే వాటిని పెడచవున పెట్టండి అవి మిమ్మల్ని చికాకు పరచనివ్వకండి సాయంత్రం వేళకి అనుకోని ప్రేమ మీ మనసుకు మబ్బు పట్టేస్తుంది వినోదాలకు సరదాలకు మంచి రోజు కానీ ఒకవేళ మీరు పనిచేస్తుంటే కనుక మీ వ్యాపార విషయాలను జాగ్రత్తగా గమనించుకుంటూ ఉండాలి ఈరోజు మీరు మీ మేధస్కు పదును పెడతారు కుటుంబ అవసరాలు తీర్చే క్రమంలో మీ కొరకు మీరు విశ్రాంతి తీసుకోవటం మర్చిపోతారు కానీ ఈరోజు మీరు మీ కొరకు కొంత సమయాన్ని కేటాయిస్తారు మరియు మీరు కొత్త అలవాట్లను అలవాటు చేసుకుంటారు మీరు ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు దీనివల్ల మీకు మానసిక తృప్తిని పొందగలరు మీరు ప్రేమించిన వారితో వివాదాలకు దారితీసి వారిని అప్సెట్ చేయగల విషయాలను తలెత్తకుండా దాటించేయడం ఉత్తమం మీరు ప్రేమించే మూడ్లో ఉంటారు కనుక మీకు మీ ఆ ప్రేమైన వ్యక్తికి నచ్చినట్లు ప్రత్యేకంగా ప్లాన్ జరిగేలా చూసుకోండి ఆఫీస్లో మీ మంచి మూడ్ కొనసాగాలంటే మీకు మంచి మనసు ఉండాలి కొత్త సంబంధాలను మీరు ఏర్పరచుకోవాలి అవి మీకు భవిష్యత్తులో అవకాశాలను మెరుగుపరచుకోవడానికి ఉపయోగపడతాయి పండు మరియు బీమా విషయాలు కొంత ధ్యాసను కోరుతాయి మీ వైవాహిక జీవితంలో కల్లా అత్యుత్తమైన క్షణాలను మీరు మీ జీవిత భాగస్వామి ఈరోజు పొందుతారు లౌక్యాన్ని దౌత్యాన్ని వాడాల్సి ఉన్నది దానితో మీ మనసును వేధిస్తున్న సమస్యలను పరిష్కరించగలరు తోబొడ్డల యొక్క సహాయ సహకారముల వలన మీరు ఆర్థిక ప్రయోజనాలను అందుకుంటారు కావున వారి యొక్క సలహాలను తీసుకోండి తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి మరింత శ్రద్ధ జాగ్రత్త అవసరం ఉంటుంది ప్రేమ అనేది అనుభవానికి వచ్చే ఒక భావన మీకు ప్రేమైన వారికి మీరు పంచగలిగేది క్లిష్ట దశను దాటుకుని ఆఫీస్లో ఈరోజు ఒక అందమైన ఆచార్యం మీకోసం ఎదురు చూస్తూ ఉంది మీరు బయటకు వెళుతూ పెద్దవారితో భుజం భుజం కలిపి మసులుతూ ఉండాలి మీ వైవాహిక జీవితం తాలూకా అత్యుత్తమమైన రోజును ఈ రోజు మీరు అనుభూతి చెందనున్నారు డిప్రెషన్ లేదా కృంగబాటు సమస్యకి సమస్య పరిష్కారంగా మీ చిరునవ్వు పనిచేయగలదు అసలు అనుకోని మార్గాల ద్వారా ఆర్జించగలుగుతారు ఏదైనా కుటుంబం కోసం కొత్తగా పని మొదలు పెట్టడానికి మంచి రోజు అది ఘన విజయం సాధించడానికి వారందరి సహకారం తీసుకోండి మీకు నచ్చిన వారితో కొంతసేపు గడిపి పరస్పరం తెలుసుకోవడానికి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి డబ్బు ప్రేమ కుటుంబం గురించి ఆలోచించటం మాని ఆధ్యాత్మికంగా మీ యొక్క ఆత్మ సంతృప్తి కొరకు ఆలోచించండి ఈరోజు మీ జీవిత భాగస్వామి మీకు తనలోని అద్భుతమైన కోణాన్ని చూపించి ఆనందిస్తారు ఇతరుల విజయాలను పొగడడం ద్వారా ఆనందిస్తారు చికాకును అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందడంతో ముగింపుకి వచ్చేలాగా ఉన్నాయి మీ స్నేహితుల ద్వారా ముఖ్యమైన ఒప్పందాలు చేసుకుంటారు మీ లవర్ నుండి దూరంగా ఉండవలసి రావడం నిజంగా చాలా కష్టం సహ ఉద్యోగులు సీనియర్లు పూర్తి సహకారం అందించడంతో ఆఫీసులో పని త్వరితగతనం అవుతుంది ఈరోజు మీ చేతుల్లో ఖాళీ సమయం చాలా ఉంటుంది మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు మంచి తినబండరాలు లేదా ఒక చక్కని కౌగలింత వంటి మీ జీవిత భాగస్వామ్య తాలూకా చిన్న చిన్న కోరికలను మీరు గనుక ఈరోజు పట్టించుకోలేదంటే తను గాయపడవచ్చు హై ప్రొఫైల్ కళ అంటే గొప్ప గత చరిత్ర కలవారిని కలిసినప్పుడు బెరుకుగా మారిపోయి ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి మీరు చేసిన పాత పెట్టుబడులు లాభదాయకమైన రాబడిని ఆఫర్ చేస్తున్నందున పెట్టుబడి తరచుగా మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుందని ఈరోజు మీరు అర్థం చేసుకుంటారు మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని ధ్యాసను కేటాయించండి మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి రుచుకు వారికి సోమవారం నాడు ఆరోగ్యం కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి సంపద అంత అనుకూలంగా లేదు వృచ్చుకు వారికి సోమవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి నాలుగు పరిహారం వచ్చి అద్భుతమైన ఆర్థిక వృద్ధి కోసం రాగి పాత్రలో నిల్వ చేసిన నీరు త్రాగాలి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి